వస్తుంది.
ఆ!
అట్టటోనికి ఓటేస్తాక అయ్యా దొంగోనికి ఓటేస్తామా?
ఆ!
ఈ పవన్ కళ్యాణ్, ఈ
జగన్ రౌడీ పార్టీ, గుండా పార్టీ అన్నారు కదా!
గుండా, జగన్ గుండా ఎవని చంపలేదే?
ఆ! ఆ!
ఎవరిని చంపినాడు? ఎవనికి దువ్వారు మాట్లాడుతున్నాడు?
హ్మ్. హ్మ్.
వాళ్ళు మాట్లాడుతున్నారు, తొడలిపి కొడతాం, బట్టలిప్పి కొడతాం వైఎస్ఆర్ టీడీపీలు.
హ్మ్. హ్మ్.
ఈయన ఒక్కనన్నా దువారంగా మాట్లాడుతున్నాడా?
హ్మ్. మరి పవన్ కళ్యాణ్ మరి వైసీపీని గుడ్డలిప్పి కొడతాడు, ఒళ్ళేం తిప్పి కొడతన్నారు కదా!
కొడుతున్నాడు అంటున్నాడు.
హ్మ్.
మా రాజ్యం వస్తుంది, అప్పుడు బట్టలు ఇప్పి కొడతా అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా యా పునాదే లేదు, ఏడను బట్టలు ఇప్పుతారు. నువ్వు నువ్వు ఒక ప్రెసిడెంట్ కాదు, ఒక కా ఒక
ఆ! హ్మ్.
నిన్నంది నువ్వు ముగ్గురు భార్యలకు ముగ్గురు భార్యలకు నువ్వు నాశనం చేసినావే, నువ్వు దేశాన్ని కాపాడతారా నువ్వు అని అడిగింది.
హ్మ్. హ్మ్.
ఏం చెప్తా, ముగ్గురు భార్యలకు నువ్వు కాపురం చేస్తా అని చెప్పి ముగ్గురిని నాశనం చేసినావు.
అంటే చంద్రబాబు అన్నాడు నన్ను పథకాలు ఇస్తాను, ఇంకా మంచిగా నన్ను గెలిపిండి, ఇంకా మెరుగైన పరిపాలన చూపిస్తాను.
వాని పూకే దోసుకనీకి ఇప్పటికే మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు దోసుకున్నాడా, ఇప్పుడు సిక్కుతే ఇంకా ఊర్సనీకి అంతే.
హ్మ్. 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 ఓకే. నీ మళ్ళీ జగన్ గెలుస్తాడా?
జగన్ నూటికి నూరు వచ్చే జగనే.
ఇక్కడ మీ ఎమ్మెల్యే?
ఈయనే నాని.
నాని. ఏ ఊరు మీది?
నాని ఏది గోపాలాపురం,
మీ ఊరు ఏం పేరు? గోపాలపురం. ఓకే.
గోపాలాపురం.
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
వైఎస్ జగనే.
ఎందుకన్నా?
అదే పేద ప్రజలకు బాగా చేస్తున్నాడు, పథకాలు ఇస్తున్నాడు, వైఎస్ఆర్ చేయూతంట అన్నీ మంచి మంచి స్కీమ్స్ పెట్టినాడు,
హ్మ్. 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 సో, ఇక్కడ పథకాలన్నీ ఒక వైసీపీ వాళ్ళకి ఇస్తున్నారు. మిగతా ఎవరికి ఇవ్వట్లేదు.
అందరికీ అందుతున్నాయి.
హ్మ్.
ఇది excellent leader of in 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 state central
India. A P.
A P.
హ్మ్. So Chandrababu ఈ పథకాలు టీడీపీ వాళ్ళు పథకాలు తీసుకుని మాకేం ఇవ్వట్లే అంటున్నారు కదా!
వాళ్ళన్నీ అవి ప్రాపగండా, ఊరికే అబద్ధాలు.
హ్మ్. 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 అంటే పవన్ కళ్యాణ్ ఉన్నాడు.
పవన్ కళ్యాణ్ అసలు ఇంకా వేస్ట్ క్యాండిడేట్,
హ్మ్. అంటే పవన్ కళ్యాణ్ మరి వైసీపీని గుడ్డలిప్పి కొడతారు అది ఇది.
అదంతా ఉత్తది ఒత్తి మాటలు, సినిమా డైలాగ్స్ ఓన్లీ.
హ్మ్. మరి చంద్రబాబు అన్నాడు ఇంకా మెరుగైన పథకాలు ఇస్తున్నా గెలిపిండి అంటున్నాడు కదా!
లేదు, అవన్నీ ఎవరు నమ్మరు.
హ్మ్.
ఫోర్టీ ఫోర్టీన్ ఇయర్స్ ఏం చేసినాడు? ఏం చేయలేదు.
హ్మ్.
చాలేమో.
హ్మ్. ఓకే. మీ మళ్ళీ జగన్ గెలుస్తారనిపిస్తుంది.
ఓకే, గెలుస్తాడు.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తారా? ఎవరు మీ ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే నానే.
గంగుల గంగుల నాని.
నేను ఈ మధ్య వచ్చినా, నాకు అంత.
ఓకే. జగన్ పరిపాలన ఎట్లా ఉంది?
బాగుండాయి నాకు నాకు జగనే.
హ్మ్. ఎందుకనమ్మా? జగనే. ఎందుకనమ్మా?
ఎందుకు డబ్బులు అలా మస్తుగా ఇస్తున్నాడు జగను.
హ్మ్. డబ్బులు ఇస్తున్నాడు. పింఛన్ వచ్చే పింఛన్ వస్తుంది మీకు?
పింఛను వస్తుంది.
ఎట్ట ఇస్తున్నారు పెన్షన్ మీకు? ఎట్ట ఇస్తున్నారు?
ఎట్టిస్తున్నారు?
ఇంటికి వచ్చి ఇస్తున్నారు, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారు?
ఈడికే తెస్తాడు.
ఇంటికి వచ్చి ఇస్తున్నారు. ఆ.
ఇచ్చాడు అన్నీ.
ఇంతకుముందు ఎలా ఇచ్చేవాళ్ళు? ఇంతకుముందు చంద్రబాబు ఉన్నప్పుడు ఎలా ఇచ్చేవాళ్ళు?
యాడిచ్చినాడు?
ఉమ్.
ఇప్పుడు ఇంటికాడికి వచ్చి ఇచ్చినాడు.
చంద్రబాబు ఉన్నప్పుడు ఎలా ఇచ్చేవాళ్ళు నీకు పెన్షన్? నీకు
ఇచ్చినాడు తక్కువే అప్పుడు.
ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు అప్పుడు?
అప్పుడు ఇయ్యలే ఇంటికి వచ్చి, ఇప్పుడు ఇంటికాడికి వచ్చి ఇచ్చాను.
ఉమ్. అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
ఆడ కూర్చుంటాను నేను అప్పుడు.
ఆ. అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుంది.
ఉమ్. మరి జగన్ గెలుస్తారు మళ్ళీ? ఆ.
గెలుస్తారు.
మరి జగన్ ఈ తాప ఓడిస్తాం, నూట డెబ్బై స్థానం గెలుస్తాం, పులివెందుల చంద్ర జగన్ నిలబడి స్థానం వాళ్ళు గెలుస్తా అంటున్నారు. మరి
అటనా వాళ్ళ అంటున్నారా?
పులివెందుల వాళ్ళే గెలుస్తున్నారు. పులివెందుల చంద్రబాబు గెలుస్తారండి. గెలుస్తారా?
గెలుస్తారు,
జగన్ గెలుస్తా చంద్రబాబు గెలుస్తాడా?
జగనే గెలుస్తారు.
జగనే గెలుస్తాడు. ఉమ్. జగన్ రౌడీ పార్టీ గుండా పార్టీ అంటున్నారు.
నా వెళ్ళ జల్లవు నాయన నాకు.
ఓకే, నీకు మళ్ళీ జగన్ వస్తేనే బాగుంటు.
ఉండేది చెప్పిన.
ఓకేనమ్మా. నమస్తే బాబాయ్, జగన్ పరిపాలన ఎట్లుంది?
బాగుంది జగన్ది.
ఉమ్, మళ్ళీ నీకు ఎవరు వస్తే పడింది?
వచ్చి జగన్ సీఎం అనుకుంటున్నాం.
జగన్ వస్తేనే మేలు అనుకుంటున్నాను. పింఛన్ వస్తుంది మీకు?
పింఛన్
ఎట్లా ఇస్తున్నారు పింఛను?
రెండు వేల ఏడు వందల యాభై ఇంటికి చాలు, ఇంటికి ఇచ్చినారులే.
ఇంటికి వచ్చేస్తున్నారా? ఉమ్. ఉమ్, చంద్రబాబు ఉన్నప్పుడు ఎలా ఇచ్చేవాళ్ళు?
జగన్ రాకున్నారు, ఈ జగన్ జగనే వచ్చి ఇచ్చినారులే.
ఉమ్. ఉమ్. జగన్ వస్తేనే బాగుంటుంది. ఆ, జగన్ గెలుస్తాడా మళ్ళా?
ఇంటి గెలుస్తాం, వాళ్ళు గెలుస్తాడులే.
మా జగన్ రౌడీ పార్టీ గుండా పార్టీ అన్నారు.
ఎవరు ఈయనే కాదు, జగనే మాకు.
ఆ. ఆ.
జగన్ మంది కొడతారు ఏమి వాళ్ళు.
చంద్రబాబు చంద్ర చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా ఈ దాప. అంటే ఉమ్, జగన్ ఈ దాప ఓడిస్తా ఉన్నారు వాళ్ళిద్దరు అన్నారు.
జగన్ జగన్ అనుకుంటాను మేము. ఓడిస్తా అంటున్నా, ఓడి మనం కర్మ మనం చెప్పలేము ఇంకా ఎంత.
ఉమ్. ఉమ్. ఓకే, నీకు మళ్ళీ చంద్ర జగన్ వస్తే అంత మంచి చేస్తాను.
మా మంచిది ఇంకా మాకు మాకు అన్నీ వస్తున్నాయి, పింఛన్ అన్నీ అన్నీ వస్తున్నాయి, రైతు భరోసా వస్తుంది, అన్నీ వస్తున్నాయి.
పథకాలన్నీ అందుతున్నాయి నీకు? ఉమ్, పథకాలన్నీ లేదా ఎట్లా?
ఇంకా
పథకాల వల్ల సోమవారం అయ్యావా? సోమవారం అయ్యా పథకాలు అయ్యి తీసుకొని సోమవారం అయ్యావా?
అన్నీ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
సోమవారం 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 పోతు
సొమ్ములు అంటే ఏ సొమ్ము తెలియలే, ఆవులే మంచిలే కాదులే.
అవలేదా? పనికి పోతున్నావు, మంచిగా ఉంది.
పనికే ఇంటి పనికే పోతుంటాయి రైతు పనికే. పింఛన్ జగన్ ఇస్తా అంటలే.
జగన్ ఇస్తున్నాడు పెన్షన్.
చంద్రబాబు ఉన్నప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఈ అబ్బాయి ఇదే మేలు.
ఇంతకుముందు ఎట్లా ఇచ్చేటోళ్ళు పింఛను?
అప్పుడా పోయమ్మా, అప్పుడు నీ అలా పోయి కాయలు అంటున్నా, కాయలు కాయలు ఉంటాయేమో.
అయిపోయింది మళ్ళీ ఫస్ట్ నుంచి వెనక. ఓకే బాబాయ్. నమస్తే అమ్మా, జగన్ పరిపాలన ఎట్లా ఉందమ్మా?
నమస్తే. జగానికి వేసేది నేను, జగానికే.
జగన్ చేసేది ఎందుకనమ్మా?
ఎందుకేను ఆయనకి వేయాలి.
ఉమ్.
ఆయన పింఛను ఇస్తున్నాడు, అన్నీ అన్నీ సమకూరుస్తున్నాడు. ఏమి
ఎట్లా ఇస్తున్నారు పెన్షన్ నీకు?
అందరితో పట్టిస్తున్నాడు.
ఇంటికి వచ్చేస్తున్నారా ఎక్కడికెళ్ళి తెచ్చుకున్నారా?
రెండు ఇంటికాటికే వారంటోళ్ళు వచ్చి ఇచ్చిపోతారు, వారంటోళ్ళు ఇచ్చిపోతారు.
ఆ, ఆ, ఆ. చంద్రబాబు ఉన్నప్పుడు ఎలా ఇచ్చేవాళ్ళు పెన్షన్ నీకు?
చంద్రబాబు ఇవ్వలే నాకు.
ఉమ్. ఆయనప్పుడు పెన్షన్ నీకు రాలా?
ఆహా, పింఛను రాలే రాలే.
ఆ.
జగమన్న వచ్చినాకనే వచ్చింది.
జగన్ వచ్చిన పెన్షన్ వచ్చింది. ఆ, జగన్ మళ్ళీ గెలుస్తాడా?
గెలుస్తాడు, జగమన్నే గెలుస్తాడు.
ఆ. జగన్ రౌడీ పార్టీ గుండా పార్టీ అంటున్నారు.
ఏ పార్టీ అయినా గెలుస్తాడు పా,
ఆ. అడుగు అడుగు.
ఏ పార్టీ అయినా గెలుస్తాడు.
మరి చంద్రబాబు ఈ తాప నన్ను గెలిపిండి ఇంకా మెరుగైన పథకాలు ఇస్తున్నారు కదా.
గెలుచా చంద్రబాబు ఎన్ని గెలిపించినా జగానికే వేసేది.
జగన్కే వేసేది మీరు ఓటు.
జగానే
జగన్ అంటే మీకు నమ్మకం. ఓకేనమ్మా, మీ జగన్ గెలిపించుకుంటారు మళ్ళీ.
గెలిపించుకుంటాం.
ఓకే, ఇప్పుడు మీ ఎమ్మెల్యే గెలుస్తారా?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే గెలుస్తాడు, గెలిచకుండా ఎట్టుంటాడు?
ఓకే, ఎవరు? గంగుల నాని. ఓకే, నమస్తే బాబాయ్.
నా
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంది మనకి?
cm jagan మేలు కదా.
జగన్ ఏమి మీకు? జగన్ ఎందుకని?
వరని ఎందుకంటే అయినా మన అంత సన్న వాళ్ళకు ఏదైనాకైనా మనకు మేలు బాగుంటుంది.
పథకాలు అందుతున్నాయి మీకు?
అందుతున్నాయి.
ఏమేమి పథకాలు?
పింఛన్ వస్తుంది. అవి మాకు అందేటివి. ఇంకేం కావాలా?
కాదు, పథకాలు అంటే ఇక్కడ అమ్మఒడి కానీ, సంక్షేమం కానీ, రైతు భరోసా కానీ ఇలాంటివి
పథకాలు అంటే ఏం పథకాలు? అమ్మఒడి మాకు పిల్లలు లేరు, రైతు భరోసా పొలం లేదు, ఏం లేదు.
ఏం రావట్లా. ఒక పెన్షన్ వస్తుంది, కట్టేస్తున్నారు, ఇంటికి వచ్చేస్తున్నారా?
అంతే.
ఇంటికి వచ్చేస్తున్నారు పెన్షన్, ఇంటికి వచ్చేస్తున్నారు.
ఇంటికే.
చంద్రబాబు ఎలా ఇచ్చారు పెన్షన్ నీకు?
ఆహా, ఆ టైంలో రాలే.
జగన్ వచ్చినా వస్తున్నాయి,
మీరు నాగాకర అవలే అవుతుంది
నాగాగారి అవలే అవుతుంది, పిల్ల సమస్య కాదు.
జోక్ అనుకుంటారు
అది జగన్ వచ్చినా బాగా వచ్చింది మీకు పథకాలు.
జోగానికి
మీరే అవుతుంటే అవలేనా
జగన్ వచ్చినా వస్తుంది పెన్షన్ మీ ఇంటికి. మా చంద్రబాబు ఇదే అధికారులు రానికుండా చేస్తే జగన్ అన్నారు కదా.
అది కూడా రాకుంటే ఏం చేస్తావు? ఎట్లా చేస్తారు? మంచి అది కాకుండా రాకుండా చేయనికి మంచి ఎట్లా చేస్తాడు చేయనికి?
మా జగన్ రౌడీ పార్టీ, గూండా పార్టీ అంటున్నారు.
ఆడ గుండా పార్టీ అవన్నీ లేకుండానే ఇది పెట్టినది. ఆ గుండా పార్టీ లేకుండా ఇదైతే మేలు అని సన్న వాళ్ళకు.
చిన్న వాళ్ళకి మంచిదని జగన్ పార్టీ పెట్టిండ్రు, పేదల పేదల పార్టీ జగన్ది.
అట్లా అది.
మా చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా,
చంద్రబాబు
పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా,
కరిస్తారా అని
అంటే వాళ్ళిద్దరి నుంచి జగన్ భయపడుతున్నారండి.
ఎందుకు భయపడతాడు జగన్?
భయపడట్లేదా?
ఎవరిష్టం వాళ్ళది.
ఓకే ఓకే, నీకు మళ్ళీ జగన్ వస్తే బాగుండేది, నీకు మళ్ళీ జగనే వస్తుంది బాగుండేది.
తేనె ఏం తెచ్చే?
ఓకే, నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుండేది మనకి?
నమస్తే. జగన్ రావాలి, ఎవడొద్దు.
ఎందుకని
ఎందుకనే పరిపాలన బాగుంది.
అంటే
వీళ్ళు ఇప్పుడు ఇంటికాడికి వచ్చి పింఛన్ ఇస్తున్నారా? కొంతమంది ఏం చేస్తారు, రైతుల కింద పడి అప్పుడు మాకేం ఇయ్యలే, అరవై ఏళ్ళన్నీ ఇయ్యలే అప్పుడు. ఇప్పుడు అమ్మఒడి వచ్చింది, పింఛన్ వచ్చింది, ఈ రైతు భరోసా పడుతుంది, మనవనికి మనవర మనవరాలకు పింఛను అది అమ్మఒడి పడుతుంది. ఇంకా ఏం భయమే లేదు. మళ్ళీ ఆ మంచి రావాలి,
సో ఇక్కడ పథకాలనే ఒక వైసీపీలు ఇస్తున్నారు, మిగతా ఎవరికి ఇవ్వ
ఎవడు పనిలే మనకు, వైసీపీ రావాలి.
వైసీపీలకి ఇస్తున్నారు పథకాలు, మిగతా ఎవరికి ఇవ్వట్లే అంటున్నారు ఇక్కడ.
అంతే, అందరికి ఇచ్చారు, అందరికి ఇచ్చినారు.
అందరికీ అందిస్తున్నారు ఒక వైసీపీ. మరి ఎందుకని తీసుకుని మనకేం రావట్లే అంటున్నారు. చంద్రబాబు నాయుడు గెలిపిండి ఇంకా మెరుగైన పథకాలు.
వాని ముఖం వాడి సద్ది ముఖం వాడు కూడేసుకొని నీకు అంతంగా అంత రింగ్ రోడ్లు బొంగు రోడ్లు వాడు ఏం లేదు. వాడు చేసే పదే ఆడ కత్తిన పని నా కొడుకు బీదలకి ఎవడు ఏడు పాప రోడ్డు వాడు.
ఎవరు?